Hello hi my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు వచ్చేసరికి మళ్ళీ హైదరాబాద్ బ్లాగ్స్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నేను యాక్చువల్గా వీక్లీ త్రీ బ్లాగ్స్ అయితే షేర్ చేద్దాం మీ అందరితో అని అనుకుంటున్నాను. ఎందుకంటే డైలీ బ్లాగ్స్ అనేవి నాకు కుదరట్లేదండి పెట్టడానికి. అది డైలీ ఒకటే కంటెంట్ పెడతా ఉంటే వ్యూస్ కూడా అంతగా ఉండవు కదా. అసలు ఆ వ్యూస్ కూడా ఏమి ఉండట్లేదండి నా ఛానల్లో. And then four hundred watch hour వచ్చింది అంతే, జస్ట్ ఇప్పటి వరకు వన్ ఇయర్ అయింది నా ఛానల్ పెట్టి. కానీ అస్సలు
ఈరోజు Vlog వచ్చేసరికి డే ఇన్ my life అండి. యాక్చువల్గా ఇప్పుడు మధ్యాహ్నం టైం అయితే వన్ అయింది. ఇప్పుడు ఇంకా నేను జడ వేసుకొని కొత్త బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఏంటంటే కొత్త బ్లాగ్,
వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డేకి అయితే వెళ్ళాం కదా. వెళ్ళినప్పుడు నేను కట్టుకున్న శారీ కానీ లేదంటే వేసుకున్న జ్యువెలరీ వాటన్ని డీటెయిల్స్ అయితే డీటెయిల్గా ఇంకో సెపరేట్ బ్లాగ్ అయితే తీస్తానండి. అందుకోసమే నేను ఇప్పుడైతే రెడీ అవుతున్నాను. రెడీ అయ్యి ఆ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. అంటే ఈ బ్లాగ్లో ఇంక్లూడ్ చేయనండి, ఇది డిఐఎంఎల్ఏ. అంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి నైట్ వరకు అంటే నేను ఏం వర్క్స్ చేసుకుంటాను ఏంటి అనేది తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అలాగే ఆ బ్లాగ్ అయితే సెపరేట్గా పోస్ట్ చేస్తానండి. అంటే ఈ బ్లాగ్ తర్వాత రావచ్చు, లేదంటే ఆ బ్లాగ్ ముందొచ్చి ఈ బ్లాగ్ నెక్స్ట్ దాని తర్వాత రావచ్చు. నేను కట్టుకున్న శారీ ఏంటి, అలాగే జ్యువెలరీ ఎక్కడ తీసుకున్నాను, తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏం చేయించుకున్నాను, అంటే మగ్గమా కంప్యూటరా లేదంటే ఏంటి అనేది కూడా తప్పకుండా నేను ఇన్ డీటెయిల్గా క్లియర్గా అయితే ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఏం వర్క్.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పైన ఐ కార్డ్లో కానీ లేదంటే ఎండ్ స్క్రీన్లో కానీ యాడ్ చేస్తాను, చూసేసేయండి. అంటే ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంటే కనుక, లేదు ఈ వీడియో తర్వాత వచ్చింది అంటే కనుక నా ఛానల్లో చెక్ చేయండి, మీకు కనిపిస్తుంది వీడియో అయితే. ఓకేనా? ఇంకా చలో రెడీ అయిపోదాము. నేను సింపుల్గా హెయిర్ స్టైల్ అయితే వేసేసుకుంటాను. నాకు హెయిర్ ఫాల్ చాలా ఉందండి, చూస్తున్నారా, బాగా ఊడిపోతుంది. ఇది ఇంకా చాలా తక్కువ కింద. ఫస్ట్ టైం అయితే ఈ బనానా క్లిప్ ట్రై చేస్తున్నానండి. ఎప్పుడు ఈ బనానా క్లిప్ పెట్టుకోలేదు. చూడండి ఇట్లా ఉంది కదా, ఇది లాక్ చేస్తుంది అన్నమాట. ముందు ఇది చూపించాను కదా, ఇదైతే లాక్ చేయదు హెయిర్ని, ఇదైతే లాక్ చేస్తుంది. కాసేపు అయితే ఉంచుకోవచ్చు దీన్ని, పెట్టేసుకుందాం.
లాస్ట్ హెయిర్కి బనానా క్లిప్ అయితే ఇలా సెట్ చేసేసుకున్నానండి. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత నేనైతే బాల్కనీలోకి వెళ్ళి బట్టలు అయితే డ్రై అయిపోయినాయి. డ్రై అయిపోయిన బట్టలు తీసుకొచ్చేస్తున్నాను. ఆల్రెడీ వాషింగ్ మిషన్ వేసిన బట్టలు వచ్చేసరికి రాడ్స్ పైన ఆరబెట్టేశాను. యాక్చువల్గా ఎండ బాగా కాస్తుందండి, పైన టెర్రస్ పైన అయినా ఆరబెట్టుకోవచ్చు, కానీ బాల్కనీలో బాగానే ఆరిపోతున్నాయి. మాకు ఎండ బాగానే వస్తుందండి బాల్కనీలోకి అయితే. కొంచెం చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అంతగా ఎండ రాదు, కానీ మాస్టర్ బెడ్రూమ్లో అలాగే హాల్లో అండ్ then కిచెన్లో బాగానే ఎండ వస్తుందండి. అండ్ then ఇక్కడ వచ్చేసరికి ఇంకా నేను టీవీ అయితే పెట్టుకున్నాను. టీవీ పెట్టుకొని టీవీ చూస్తా ఇక్కడైతే బట్టలు ఫోల్డ్ చేసేస్తున్నాను. టీవీలో మూవీ అయితే చూస్తున్నానండి. మూవీ క్లిప్స్ అవి ఉంటాయి కదా, అవి నేను ఫోన్లో నుంచి టీవీలోకి క్యాస్ట్ చేసి నేనైతే అలా టైంపాస్కి చూస్తూ ఉంటానన్నమాట. మనం ఇలా కొంచెం వెజిటేబుల్స్ చాప్ చేయడం కానీ, బట్టలు ఫోల్డ్ చేయడం కానీ, లేదంటే ఆకుకూరలు గిల్లడం కానీ, అంటే కొన్ని కొన్ని బోరింగ్ పనులు ఉంటాయి కదా, అలాంటివి చేసేటప్పుడు కొంచెం పాటలు పెట్టుకోవడము, లేదంటే ఏమన్నా దేవుడికి సంబంధించిన విష్ణు పారాయణం కానీ, లేదంటే లలితా పారాయణం కానీ, లేదంటే టీవీలో ఏమన్నా మూవీ సీన్స్ కానీ అలా ఏమన్నా పెట్టుకొని కొంచెం కామెడీ సీన్స్ అవి మనం ఈ వర్క్స్ అనేవి ఫినిష్ చేసేసుకుంటే మనకి టైం పాస్ అయిపోద్ది అనమాట. మనకి తెలియకుండానే వర్క్ కూడా ఫినిష్ అయిపోద్ది. సో అందుకని చెప్పేసి నేనైతే టీవీలో అతడు మూవీ ఉంటుంది కదా, అతడు మూవీ క్లిప్స్ అయితే పెట్టుకొని నేనైతే చూస్తా ఇంకా వర్క్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిందండి. నేను వచ్చేసరికి లంచ్ అది చేసేసాను. లంచ్ చేసేసి ఇంకా టీవీ అయితే పెట్టుకున్నాను. అండ్ then నేను ఒకటి షూట్ కూడా చేశానండి. అంటే మా అన్నయ్య వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డే అయింది కదా మొన్న, ఆ బర్త్డేకి నేను కట్టుకున్న మంగళగిరి శారీ అది, తర్వాత జ్యువెలరీ ఏం వేసుకున్నాను, ఆ శారీ డీటెయిల్స్ అవి ఈరోజు అయితే నేను వీడియో తీసాను అనమాట. ఆ వీడియో తీసి ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడకపోతే కనుక చూడండి, పైన ఐ కార్డులో ఇస్తాను, లేదంటే ఎండ్ స్క్రీన్లో కూడా యాడ్ చేస్తాను తప్పకుండా. ఈసారి అయితే మర్చిపోతున్నాను ఒక్కొక్కసారి, ఈసారి అయితే తప్పకుండా పైన ఐ కార్డులోని అండ్ then end స్క్రీన్లో యాడ్ చేస్తాను. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఓకేనా? కమెంట్ సెక్షన్లో కూడా ఫస్ట్ కమెంట్ కింద పిన్ చేస్తాను. అండ్ then ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి నేను గౌతమ్ బాబు వచ్చాడనమాట, మా చందన అలాగే మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు.
నయన్ అలాగే
సో వాళ్ళైతే పిల్లలు పార్కులో అయితే ఆడుతూ ఉన్నారనమాట. మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, కింద గ్యాదర్ అవుతాము. అలాగే ఆర్యబాబు కూడా వచ్చాడు కాబట్టి కాసేపు పార్క్లో స్పెండ్ చేశాను. అలాగే కాసేపు వాకింగ్ చేసి ఆ తర్వాత మా ఫ్రెండ్స్తో కాసేపు ముచ్చట్లాడేసుకొని ఇంకింటికి వెళ్ళి, ఇంకా ఎలక్ట్రీషియన్ వస్తుండే అండి, అందుకని చెప్పి
ఆర్యా, ఆరులు, ఆర్యా,
ఆర్య, ఆర్య దా, బండి మీద వెళ్దాం దా. బీపీ పీపీ ఆర్య, బండి మీద వెళ్దాం, వస్తావా? పీపీ.
కరెంట్ అయితే సెట్ చేయించుకుంటున్నానండి. నా దగ్గర ఇలా రోప్ లైట్స్ ఉన్నాయన్నమాట. రోప్ లైట్ వచ్చేసరికి ఇలా సెట్ చేయించుకుంటున్నాను. అడాప్టర్ ఒకటి తీసుకొచ్చాను అనమాట. అడాప్టర్ తీసుకొచ్చిన తర్వాత ఆ అడాప్టర్ సహాయంతో ఇలా మొత్తం సెట్ చేస్తున్నారనమాట. ఎలక్ట్రీషియన్ని పిలిపించాము. ఎలక్ట్రీషియన్ ఇదంతా సెట్ చేస్తున్నారు. రోప్ లైట్స్ అంటే సీలింగ్లో పెడతారు కదండి రోప్ లైట్స్, అదనమాట. యాక్చువల్గా నేను కిచెన్లో ఎందుకు పెట్టించుకుంటున్నాను అంటే నా దగ్గర తక్కువ ఉంది ఆ రోప్ లై రోప్ ఏదైతే అది లైట్ ఉందో అది, దానికి అడాప్టర్ ఫిక్స్ చేసేసి కిచెన్లో పెడితే కొంచెం నేను ఏమన్నా కిచెన్లో వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ ఏమన్నా షేర్ చేసుకునేటప్పుడు బాగుంటుంది కదా వీడియో తీయడానికి అని చెప్పేసి నేనైతే ఇంక ఇలా కిచెన్లో అయితే సెట్ చేయించుకుంటున్నాను. మొత్తం సెట్ అయిన తర్వాత లైటింగ్ ఎలా వస్తుంది ఏంటి ఎలా ఫోకస్ అవుతుంది అనేది మీకు లాస్ట్లో క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇదిగోండి చూడండి ఎంత బాగా వామ్ వైట్ అనమాట. ఇది కంప్లీట్ వైట్ కాదు, వామ్ వైట్ లైట్ ఇలా సెట్ చేయించుకున్నామాట. ఇంకా క్లియర్గా ఇంకా జూమ్ చేసి వీడియో కావాలి అని అంటే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో రోప్ లైట్ అని నా కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా ఎలా సెట్ చేశారు ఏంటి ఆ ఎలక్ట్రీషియన్ అనేది క్లియర్ వీడియో అయితే తీస్తాను. ప్రస్తుతానికైతే లైటింగ్ ఫోకస్ అది ఎలా ఉంది ఏంటి అనేది మీ అందరితో ఇలా షేర్ చేసుకుంటున్నాను, చూసేసేయండి. మొత్తం రోప్ లైట్ సెట్ చేశాక చాలా బాగుందండి. కిచెన్లో అయితే మంచి ఫోకస్ లైట్ అనేది ఉంది. మనం ఏమైనా కుక్ చేసినప్పుడు అప్పుడు కూడా ఆ లైట్ అపీరెన్స్ అనేది కుకింగ్ అదే ఆ వీడియో మీద పడుతుంది కాబట్టి చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. అండ్ then లాస్ట్లో వచ్చేసరికి నేను ఇంటి నుంచి వచ్చినప్పుడు వ్లాగ్ షేర్ చేసుకోలేదు కదా, అది ఒకసారి ఇక్కడైతే షేర్ చేసుకుంటున్నాను, చూసేసేయండి. ఈ ఇవేమో చెకోడీలు అవి అనమాట. చెకోడీలు, తర్వాత కారపూస అండ్ then halwa, ఇవన్నీ ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చినప్పుడు పెద్దమ్మ అమ్మ వాళ్ళు పెట్టించారు. అలాగే అక్క కూడా స్నాక్స్ అవి ఇచ్చారనమాట అక్క వాళ్ళు కూడా. ఇంకా అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూసేసేయండి. మా ఆడబిడ్డ వాళ్ళు కూడా దగ్గరే ఉంటారండి, మేము వాళ్ళు కలుస్తూ ఉంటాం. మా ఆడబిడ్డకు కూడా కొన్ని స్నాక్స్ అయితే ఇచ్చాను. అండ్ then ఇక్కడ మా నాయన అయితే కొత్త డ్రెస్ అండి, ఊరు నుంచి వచ్చిన రోజే వేసేసుకున్నాడు. చూడండి, ఇది వచ్చేసరికి మా అన్నయ్య అయితే కొనిచ్చాడనమాట మా నాయనకి. అండ్ then ఇవి కూడా అక్క, ఇవి రోజ్ ఫ్లవర్స్ అంటాం కదా, స్వీట్ రోజ్ ఫ్లవర్స్, అవి కూడా ఇచ్చిందనమాట. మా అక్క బాగా చేస్తుంది రోజ్ ఫ్లవర్స్ అయితే. అవి ఆల్రెడీ సగం తినేసాము, తినేసిన తర్వాత మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి కార అండి, కారపూస. యాక్చువల్గా పెద్దమ్మ అమ్మ వాళ్ళు అలాగే అక్క వాళ్ళు వీళ్ళందరూ స్నాక్స్ అవి చాలా బాగా చేస్తారండి. అలాగే వాళ్ళకి ఇలా బెల్లం ఆవకాయ కూడా పెట్టింది అక్క, అది కూడా ఇచ్చిందనమాట.
అండ్ then ఇంకా అప్పడాలు, వడియాలు ఇవన్నీ కూడా తీసుకొచ్చుకున్నానండి. ఇంటికి వెళ్తే ఆబ్వియస్లీ ఇంటికి వెళ్ళాను అంటే ఇంకా లగేజ్ ఉంటూనే ఉంటుందండి. అండ్ then ఈ వీడియో అయితే ఇక్కడ ప్యాక్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.